కాఫీ విత్ ఏనుగు నర్సింహారెడ్డి. రచన ఏ రజాహుస్సేన్. పఠనం శశి. ఏనుగు నర్సింహారెడ్డి గారి గురించి కొత్తగా చెప్పేదేముంది? కవిత్వానికి ఆయన పాతకాపే. ముఖ్యంగా ఆయన పదాలు తెలంగాణ మట్టి వాసనతో గుప్పుమంటుంటాయి. ఆయన కవిత్వం ఆత్మీయంగా ఉంటుంది. మన మేలు కోరే ఆప్తమిత్రుడు పక్కనే కూర్చొని ఆప్తవాక్యాలు పలికిస్తున్నట్టుగా ఉంటుంది. భాష పట్ల, సాహిత్యం పట్ల అభిమానం ఉండే అధికారులు బహు అరుదు. అలాంటి వారిలో ఏనుగు నర్సింహారెడ్డి గారు ఒకరు. తెలంగాణ ప్రాంతాల్లో పనిచేస్తున్న ఈయనకు తెలంగాణ భాష పట్ల మమకారం కాస్త ఎక్కువే. ఈయన కవి, సద్విమర్శకుడు, అనువాదకర్త, అన్నింటికీ మించి సాహితీ ప్రియుడు. గతంలో తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శిగా పనిచేశారు. కవిగా సమాంతర స్వప్నం, నేనే, మట్టిపాట, కొత్త పలక, మూలమలుపు, తెలంగాణ రూబాయిలు వెలువరించారు. అంతరంగం, సమాహారం, గుర్రం జాషువా, డిలాన్ థామస్, కవిత్వంలో బాల్యం, telugu హిందీ జాతీయోద్యమ గీతాలు ఆయన విమర్శలు. telugu రాష్ట్రాల రెవెన్యూ వ్యవస్థ, నిన్న నేడు రేపు ఆయన సంస్కరణలు, ప్రతిపాదన హైదరాబాద్ విషాదం, అసఫ్జాహీ సంస్థాన విలీనం, గాంధీ అనువాద గ్రంథాలు, నీడల దృశ్యం ఆయన తాజా కవిత్వ సంపుటి. ఈరోజు కాఫీ టైంలో ఏనుగు నర్సింహారెడ్డి గారు రాసిన ఓ చిన్న కవితను పరిశీలిద్దాం. ముందు వెనక. నచ్చిన వాళ్ల విజయాల కోసం మనం నిరంతరం ఎదురు చూస్తుంటాం. అవి మనల్ని సగమే సంతృప్తిపరుస్తాయి. నచ్చని వాళ్ల పరాజయాల కోసమూ నిరీక్షిస్తుంటాం. అవి కూడా మనల్ని సగమే సంతృప్తిపరుస్తాయి. సగం ఎప్పుడూ సగంతో ముగియదు. రెండు భాగాలు కలవాల్సిందే. సూర్యుడి అవతలి భాగం నీడను, యువతలి భాగం ఎండను కలుపుకున్నాకే భూమి సంపూర్ణ గోళమయ్యేది. చివరాఖరికి మనిషి కూడా అంతే. ఏనుగు నర్సింహారెడ్డి. మనిషి పరిపూర్ణుడు కావాలి. సగం సగం అంటే కుదరదు. అసంపూర్ణంగా ఉన్నోడు సాధించేది ఏముండదు. నర్సింహారెడ్డి గారు మనిషిని బాగా స్కాన్ చేసినట్లుంది. చక్కని కౌన్సిలింగ్ లాంటి కవితను రాశారు.
మనకు నచ్చిన వాళ్ళ, ఇష్టమైన వాళ్ళ విజయాల కోసం మనం నిరంతరం ఎదురు చూస్తుంటాం. అవి మనల్ని సగమే సంతృప్తిపరుస్తాయి. ఇక మనకు నచ్చని వాళ్ళు ఉంటారు. అలాంటి నచ్చని వాళ్ళ పరాజయాల కోసము మనం నిరీక్షిస్తుంటాం. అయితే అవి కూడా మనల్ని సగమే సంతృప్తిపరుస్తాయి. ఏదైనా సగం మంచిది కాదు. సగం ఎప్పుడు సగంతో ముగియదు. ఈ రెండు రెండు సగభాగాలు కలవాల్సిందే. ఉదాహరణకు సూర్యుడి అవతలి భాగం నీడను, యువతలి భాగం ఎండను కలుపుకున్నాకే భూమి సంపూర్ణ గోళమవుతుంది. చివరాఖరికి మనిషి కూడా అంతే. మనకు ఇష్టమైన వాళ్లతో పాటు అయిష్టమైన వాళ్ళను కూడా కలుపుకుపోవాలి. అప్పుడే మనిషి పరిపూర్ణమవుతాడు అని అంటున్నారు కవి ఏనుగు నర్సింహారెడ్డి గారు. మనిషికి ఇష్టాయిష్టాలు కేవలం పిల్లల్లాంటివి. ఇద్దరిని సమానంగా చూసినట్లే మనకు ఇష్టం ఉన్నా లేకున్నా ఇద్దరినీ కలుపుకుపోవాలి. అప్పుడే మనిషితనానికి పరిపూర్ణత కలుగుతుందన్నది ఈ కవిత సారాంశం. ఏ రజాహుస్సేన్.